Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్లో నాకున్న నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం షేర్లని, అంటే మూడు వేలు కోట్లు పైచిలుకున్న షేర్లని కేవలం నామ మాత్రానికే నా దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి లాగేసుకున్నాడు అని సిఐడిలో kv rao కంప్లైంట్ ఇచ్చాడు. kv rao అంటే కర్ణాటి వెంకటేశ్వరరావు అనే ఈ వ్యక్తికి కాకినాడ సీపోర్ట్స్కి ఎక్కడ లింక్ వచ్చింది, అందులో ఈయన ఆ నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం షేర్లు ఎలా సంపాదించగలిగాడు, దీని వెనుకున్న అసలు కారణం ఏమిటి, kv rao అసలు బండారం ఏమిటి అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా వివరిస్తాను. మీరు దీనికి ముందుగా నేను ఈ kv rao అసలు చరిత్ర ఏమిటి, ఎక్కడ పుట్టాడు, ఏం చదువుకున్నాడు, ఏం బిజినెస్లు చేశాడు, ఎక్కడ ఏ విధంగా ఏం జరిగిందనేది నేను గతంలో ఒక వీడియో చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఇస్తాను, మీరు ఖచ్చితంగా ఆ వీడియోను కూడా చూడండి. ఇక ఈ వీడియోలో kv rao ఆరోపించినట్టుగా ఈ సీపోర్ట్స్ the limited ఈ కంపెనీలో ఉన్న తన నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం షేర్లని జగన్మోహన్ రెడ్డి ఉత్తి పుణ్యానికి లాగేసుకున్నాడు. ఏ ఈయనొక్కడే వేల కోట్ల అధిపతి ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఎవరు లేరా? వాళ్ళందరి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి ఎందుకు లాక్కోలేదు, కేవలం ఈయన దగ్గర నుంచి లాక్కున్నాడు ఎందుకు అని అంటే దాని వెనక బ్యాక్ ఎండ్ స్టోరీస్ వేరే ఉన్నాయి. అదే ఈ వీడియోలో నేను పూర్తిగా వివరించబోతున్నాను. అసలు kv రావుకి ఈ సీపోర్ట్స్ లిమిటెడ్కి, కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ కంపెనీకి ఏమి సంబంధం ఉంది అనేది మనం ఒకసారి తరచి చూసుకుంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి లాక్కోవలసి వచ్చింది అనేది పూర్తిగా అర్థమైపోతుంది. ఈ కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ అనే కంపెనీలో kv rao ఎప్పుడు వచ్చి చేరాడు అని అంటే రెండు వేల నాలుగులో ఈయన చేరటం జరిగింది. అసలు ఈ కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ అనే కంపెనీ ఎస్టాబ్లిష్ అయ్యింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్ పన్నెండవ తారీఖున. కానీ ఈయన రెండు వేల నాలుగులో ఆ కంపెనీలోకి వచ్చి చేరతాడు. హోల్ టైం డైరెక్టర్గా ఆయన రెండు వేల ఎనిమిది వరకు ఉంటాడు. రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటిదాకా సిఎండి, చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా ఈ ఆ కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ కంపెనీకి ఈయన బాధ్యతలు వహిస్తూ ఉంటాడు. దీనికంటే ముందుగా ఈయన ఈ రెండు వేల నాలుగులో దీంట్లోకి రావటం కంటే ముందుగా ఇదే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అదే డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున వేరే ఇద్దరు వ్యక్తులతో కలిసి ఈయన ఆంధ్ర సీపోర్ట్స్ లిమిటెడ్ అని వేరే కంపెనీలో ఉంటాడు. ఆ రోజుకి కర్ణ ఈ కేవీ రావుకి ఈ కాకినాడ సీపోర్ట్స్కి ఏమాత్రం సంబంధం లేదు. ఇక ఈ ఆంధ్ర సీపోర్ట్స్ లిమిటెడ్ అనేది కంపెనీ ఓడరేవు చీరాల అడ్రస్ తోటి ఉన్న కంపెనీ, పేపర్ మీద ఉన్న కంపెనీ. తర్వాత దాంట్లో ఏమీ the process కానీ వేరే ఏమి కానీ బిజినెస్ కానీ ఏమి జరిగిన పాపాను పోలేదు. అది అలాగలాగా రెండు వేల ఆరులో దాన్ని అసలు ఎత్తేసారు, స్ట్రైక్ ఆఫ్ చేశారు, దాన్ని దానికి రిటర్న్ సబ్మిట్ చేయటం కూడా మానేశారు. ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరయ్యా అంటే ఆంధ్ర సీపోర్ట్స్ లిమిటెడ్ కంపెనీకి కందుల శివానందరెడ్డి అని కడపకి ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల ఎం ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి. ఆయన అన్న వాళ్లతో కలిసి ఈయన ఈ ఆంధ్ర సీపోర్ట్స్ లిమిటెడ్ పెడతాడు. ఊరికే ఉత్తి పుణ్యానికి పేపర్ మీద ఉన్న కంపెనీ. ఎందుకు ఆ రోజు నిన్న ఇన్ని కంపెనీలు వచ్చాయి అని అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సీపోర్ట్స్ సీ ఈ పోర్టులన్నింటినీ ప్రైవేటైజేషన్ చే చేయటం మొదలుపెట్టారు కాబట్టి అందులో ఉన్న బిజినెస్లకి ఇంకా మరి అప్పుడే ఆజ్యం పడేది. ఆ ముందు వరకు ఏ కంపెనీలు ఉండవు, అంతా గవర్నమెంట్ కింద ఉంటుంది కాబట్టి ప్రైవేటైజేషన్కి ఏ ఛాన్స్ ఇచ్చారు కాబట్టి కంపెనీలు కొత్తగా పుడతాయి. కానీ ఈ ఆంధ్ర సీపోర్ట్స్ లిమిటెడ్ ఏం చేయలే. ఈ కర్ణాటి వెంకటేశ్వరరావు, ఈ కందుల శివానందరెడ్డి వాళ్ళ అన్నయ్య అందులో ఉన్న దానికి ఏం జరగలేదు. అలాంటి ఈ ప్రాసెస్లోనే kv rao హైదరాబాద్లో సినిమాలు తీస్తూ వేరే నిర్మా వాషింగ్ పౌడర్ లాంటి వాటికి రంగారెడ్డి డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఒక వ్యక్తితో పరిచయం అవుతుంది. ఆయనే వైఎస్ఆర్ ఆత్మైన కేవీపీ రామచంద్రరావు. ఆయన ఈయన ఒకే బిల్డింగ్లో ఉంటారు, ఒకే చెరొక అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు. ఆయనతో జరిగిన ఆ ఫ్రెండ్షిప్ వైఎస్ రాజశేఖర రెడ్డితో ఫ్రెండ్షిప్గా చేరి ఈ కాకినాడ సీపోర్ట్స్లో దీంట్లో ఒక బినామీ కోసం ఈయన్ని పంపించినట్టుగా మనకి సమాచారం తెలుస్తుంది. రెండు వేల నాలుగులో ఈ కేవీ రావుని ఎంట్రీ చేసింది వాళ్లే కాకినాడ సీపోర్ట్స్లోకి. రెండు వేల ఎనిమిది దాకా ఈయన హోల్ టైం డైరెక్టర్గా ఉంటాడు. ఆ తర్వాత నవత వీళ్ళ ఈయన భార్యను కూడా అందులో ఇంక్లూడ్ చేస్తారు. రెండు వేల ఆరులో ఈ Kakinada infrastructures holdings private limited అనే కొత్త కంపెనీ వెలుస్తుంది. ఆ కంపెనీ ఈ కాకినాడ సీపోర్ట్స్లో చిన్నగా అల్లుకుంటూ వచ్చి అల్లుకుంటూ వచ్చి నలభై నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం షేర్లని తీసుకున్నారు. మరి ఆ కాకినాడ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎవరిది అని అంటే అదే కేవీ రావుది. దాంట్లో నుంచి షేర్లని అది కలిగి ఉన్న షేర్లనే బదలాయించుకున్నారు అని kv rao ఆరోపిస్తుంది.
దాంట్లో ఎండీగా ఉండే వ్యక్తి జయదేవ్ పావులూరు, అంటే ఈయన భార్య అయిన నవత ఒక అన్నగారు ఆయన. ఆ జయదేవ్ని ఎండీగా పెట్టి ఆ కాకినాడ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ని అనే కంపెనీకి నడిపిస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి దాంట్లో ఉన్న షేర్లని, ఆ కంపెనీ కలిగి ఉన్న షేర్లను అన్నింటినీ బదలాయించుకోవాలంటే అసలు బెదిరించాల్సింది మరి జయదేవుని కదా, అంటే ఈయన భార్య అన్నగారిని కదా బెదిరించాలి. కానీ ఈయన ఎందుకు బెదిరిస్తాడు అని అంటే మొత్తం కిటుకంతా ఈయన దగ్గర ఉంది కాబట్టి. ఇప్పుడు ఈ Kakinada infrastructures holdings private limited అనే కంపెనీ కాకినాడ సీపోర్ట్స్లో కలుగున్న ఈ నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం షేర్లు అరబిందోకి ట్రాన్స్ఫర్ చేయటానికి ఈ రోల్ ఈయనే, ఈయన దగ్గరే మొత్తం అంతా ఉంది. ఎందుకంటే అసలు ఈ రావటానికి మొత్తం ఈయన సీపోర్ట్స్లోకి ఎంటర్ అవటానికి మొత్తం కారణం వాళ్ళే. వైఎస్ రాజశేఖర్ రెడ్డే ఈయన బినామీగా తీసుకెళ్ళి అక్కడ పెట్టాడు. ఆ బినామీ ఆస్తిని దక్కించుకోవటానికి జగన్మోహన్ రెడ్డి తిరిగి ఈ పని చేయవలసి వచ్చింది అనేది మన దగ్గర అందుతున్న సమాచారం. దానికి తగ్గ ఆధారాలు కూడా కొన్నిటిని మనం సేకరించడం జరిగింది. గత నాలుగు రోజులుగా మన సోర్సెస్ కానీ ఇన్వెస్టిగేషన్లో కానీ మనకి తేలిన అంశాలు ఇవన్నీ. అసలు ఈ కాకినాడ సీపోర్ట్స్ దీనికోసమనే Vijayasai Reddy కూడా పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి విచారణ జరగాల్సిన అవసరం ఉంది అని అంటాడు. అంటే ఈ వ్యవహారం మొత్తం బయటపడుద్దనే, ఈ kv rao అసలు బండారం మొత్తం బయటపడుద్దనే, ఈయన ఆంధ్ర సీపోర్ట్స్ లిమిటెడ్ అనే కంపెనీలోకి ఆ రోజున ఎందుకున్నాడు, ఆ తరువాత కాకినాడ సీపోర్ట్స్లోకి ఎలా వచ్చాడు అనేది మొత్తం బయట పడితే కదా వాళ్ళు కూడా బయటకు తప్పించుకోగలిగేది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ఏ ఏ ఏదైనా ఆస్తి మీద కన్నేశాడు అని అంటే దాన్ని ఉత్తి పుణ్యానికి ఎలా రాయించుకోగలుగుతాడో ఎవరికి అర్థం కాంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈయనొక్కడే కాదు వేల కోట్లు ఉన్నాడు, ఇంకా వేల వేల కోట్లు ఉన్నారు. టొబాకో బిజినెస్లు చేసేవాళ్ళు, కాటన్ బిజినెస్లు చేసేవాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవాళ్ళు వేరే వాళ్ళు చాలామంది ఉన్నారు. గల్లా జయదేవ్ని మరి ఇక్కడి నుంచి వాళ్ళ కంపెనీని ఎల్లగొట్టాడు కానీ ఆయన ఏం రాయించుకోలేకపోయాడుగా. ఉత్తి పుణ్యానికి ఏ విషయం జరగదు. ఈ kv rao దగ్గర అసలు కిటుకంతా ఉందే ఉంటాయా అంటే ఈ కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్లో ఈ వైఎస్ బినామీగా ఈయన ఉండి వైఎస్ మరణానంతరం వీళ్ళకి అధికారం లేకపోయిన కారణానికి మొత్తం ఆయన చక్కబెట్టేశాడు. తిరిగి అధికారం వచ్చిన తర్వాత అంటే జగన్మోహన్ రెడ్డి తిరిగి రెండు వేల పంతొమ్మిది వరకు వెయిట్ చేసి ఆ తరువాత ఈయన తీసుకొచ్చి ఆ బినామీ ఆస్తిని వేరే కంపెనీకి బదలాయించుకోవడం జరిగింది. ఇది అసలు kv rao ఆడిన అసలు నాటకం, అసలు బండారం. మరి సిఐడి దీన్నంతటిని కూడా పరిశీలించి తేలుస్తుందా, లేకపోతే ఆ కేసు ఇచ్చారు కాబట్టి దాని మీద మాత్రమే మేము ఉంటాం, దాని మీద మే మాత్రమే మేము చేస్తామని అంటారా? మనకైతే తెలీదు.
కానీ మన ఇన్వెస్టిగేషన్లో తేలిన అంశాలన్నింటినీ మీతో ఈ వీడియో ద్వారా పంచుకోవటం జరిగింది. ఇదే ఈరోజు kundabaddalu.